ఎవరి ఇంటి వద్ద వాళ్ళు వేసుకున్న వాటిని సెలెక్షన్ చేయడం జరిగింది. అందులో భాగంగా వెలిచాల పాలకవర్గం టీం అయితే ఇక్కడికి సెలక్షన్కి రావడం జరిగింది. దానికి సంబంధించి మనం విజువల్స్ అయితే చూస్తున్నాం. మనకు వెలిచాల గ్రామంలో వేసిన ముగ్గునైతే మనకి ఇక్కడ దాదాపు థర్డ్ వార్డులో ఉన్న ముగ్గునైతే చూడడం జరిగింది. ఇప్పటి వరకు అయితే దాదాపు ప్రతి ఒక్క ముగ్గును విజిట్ చేసి వాటిని అయితే సెలెక్షన్ సుత చేయడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ అయితే ఇక్కడ లైవ్లో చూస్తున్నాం ఫ్రెండ్స్. దాదాపు ఆల్మోస్ట్ పాలకవర్గం మొత్తం ఇక్కడే ఉంది. వాళ్ళైతే సెలక్షన్కి అయితే రావడం జరిగింది. మనం ఇక్కడ చూస్తున్నాం. మనకు వెలిచాల బస్ స్టాండ్ నుంచి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ పోయే రూట్లో మాత్రం ఇక్కడైతే దీనికి సంబంధించి మనకు పాలకవర్గం మొత్తం అయితే రావడం జరిగింది. వాళ్ళందరూ అయితే ఇక్కడ ఈ యొక్క ముగ్గును పరిశీలించడం జరుగుతుంది. వాళ్ళు ఈ యొక్క ముగ్గుకు సంబంధించిన విజువల్స్ అయితే చూస్తున్నాం. మనకి ఇక్కడ పాలకవర్గం టీం మొత్తం ఉందండి. టీం వర్క్ ఇక్కడికైతే రావడం జరిగింది. వాళ్ళు ఈ యొక్క ముగ్గును పరిశీలించడం జరుగుతుంది. పరిశీలన అనంతరం సెలెక్షన్ చేసి ఫైనల్ లిస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించిన విజువల్స్ అయితే మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. సరే.
రా స్వర్ణ, పద్మ.
ఫ్రెండ్స్, ఈ రోజు అయితే సంక్రాంతి రోజు సందర్భంగా మనకు గ్రామంలో ఉన్న ప్రతి వార్డులో అయితే ముగ్గుల పోటీ అయితే నిర్వహించడం జరిగింది. ఎవరి ఇంటి వద్ద వాళ్ళే. అదేవిధంగా వార్డుకు ఒక వార్డుకి ముగ్గునైతే సెలెక్షన్ చేయడం జరిగింది. 12 వార్డులో 12 నుండి 36 మందిని సెలెక్షన్ చేయడం జరిగింది. పాలకవర్గం మొత్తం టీమ్గా ఏర్పడి అదేవిధంగా ఈ యొక్క ప్రైజ్లు అయితే మనకు జనవరి 26 రోజు గణతంత్ర దినోత్సవం అయితే ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఈ యొక్క కార్యక్రమంలో పాలకవర్గం మొత్తం పూర్తి స్థాయిలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తిగా విజయవంతం చేశారని చెప్పొచ్చు. చాలా రోజుల తర్వాత ఇలాంటి కార్యక్రమం ప్రజల్లో ఒక నూతన ఆనందాన్ని ఇచ్చిందని చెప్పొచ్చు. ఇన్ని రోజులు ఇలాంటి అవకాశం లేదు. ఈ యొక్క అవకాశం వల్ల ప్రజల్లో ఒక నూతన ఉత్తేజం వచ్చి వాళ్ళు ఎంతో శ్రమ కోర్చి తమ కష్టాన్ని ఈ యొక్క ముగ్గు రూపంలో చూపించడం జరిగింది. పాలకవర్గం ప్రతి ఒక్క ప్రతిభను గుర్తించి వారికైతే ఈ యొక్క ప్రైజులు అయితే మనకు జనవరి 26 రోజు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్, వెలిచాల గ్రామంలో మనకు పాలకవర్గం మనకు ముగ్గుల సెలక్షన్ అయితే తిరగనుంది. ఇది మనం ఎక్స్క్లూజివ్గా లైవ్ ద్వారా వస్తున్నాం. Thank you so much friends. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.